మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో gold ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు gold ధరలు భారీగా పెరిగాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరపై వంద రూపాయలకు పెరిగి అరవై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు ఉండగా, అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపై నూట పది రూపాయలకు పెరిగి డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఇరవై రూపాయలుగా ఉంది. వెండి ధరలు కిలో ఎనభై తొమ్మిది వేల రూపాయలుగా ఉంది. నేటి బంగారం ధర హైదరాబాద్లో ఎంతంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఇరవై రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఇరవై రూపాయలు.